Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పెసరకట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా 2 ఉల్లిపాయలు పెద్దవన్నమాట అండి, ఇలా చక్రాల్లా తరిగి పెట్టాను. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే పెద్ద ఉల్లిపాయలని చక్రాల్లా తరిగానండి. అదే చిన్న ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయ ఉల్లిపాయలా వేస్తాను. అలాగే ఒక 10 పచ్చిమిర్చి అండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ పెసరపప్పుని గిన్నెలో వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొస్తాను. శుభ్రంగా కడిగేసి ఒక అదే పెసరపప్పు తీసుకున్న కప్పుతోటి 3 కప్పులు వాటర్ వేసి పెట్టానండి. నెక్స్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఇలా పెట్టాక ఇప్పుడు ఇందులో మనం ఈ కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి సగం ఉంచి సగం ఇందులో యాడ్ చేసుకోవాలండి. సగం మనం పప్పు మరిగేటప్పుడు అందులో వేసుకోవాలి. ఇలా సగం ఉంచుకున్నాను, ఒక సగం అందులో వేసాను. పప్పు చూడండి పొంగొస్తుంది. మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పు కదా, తొందరగా ఉడికిపోద్దండి. చూడండి, పప్పు అనేది ఉడికిపోతుంది, బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపకుండానే దీనిలో ఉంచుకునే మనం గరిటెతో ఇలా మ్యాష్ చేసుకోవాలి. దీన్ని పప్పుని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి పప్పు. మీరు పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చండి. నేను బాగా మెత్తగా ఉడికిపోయిందని ఇలా గరిటెతో మెదిపేసాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపి చూసుకుందాం. మనకి అంటే సరిపోయింది లేదు. బాగా పలుచగా ఉండకూడదండి, అలా అని బాగా తిక్కుగాను ఉండకూడదు. కొద్దిగా ఇంకొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తానండి. మరీ చిక్కగా ఉంది కదండి, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది తొందరగా ఉడికిపోద్దండి పెసరపప్పు. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మనం కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వేసానండి. ఒక పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక దీనిలోనే ఒక కరివేపాకు ఒక రెమ్మ ఇలా తుంపి వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మరగనిద్దామండి. అలా మరుగుతున్నప్పుడు ఈ ఉల్లిపాయ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా కొంచెం కుక్ అయ్యి ఇలా వేయడం వల్ల, ఉల్లిపాయ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కలిపేసుకుందాం. పప్పు పులుసు చూడండి మరిగిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ మరగనిద్దామండి. ఇదిగోండి, పెసరకట్టు చూడండి మరిగిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇదే టైంలో స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు నెక్స్ట్ పోపు వేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందాం.
ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి వడియాలు వేపానండి. వడియాలు వేపించడం అనేది మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో అనేది లెంగ్తీ అయిపోతుందని. ఈ వడియాలు వేపిన ఆయిల్లోనే మనం పోపు వేసేసుకుందామండి. మిగిలిన ఆయిల్లో ఇదిగోండి 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు. పోపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసానండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. నేను సర్వింగ్ బౌల్లోకి వేసి పెట్టానండి పప్పులుసు అనేది. ఇప్పుడు ఇందులో తాలింపు వేసేసుకుందాం. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పెసరకట్టు ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా సమ్మర్లో ఇది పెట్టుకుంటే చలువ కూడా చేస్తుందండి. పెసరపప్పు కదా, చల్లగా ఉంటుందన్నమాట మనకి. ఇదిగోండి పెసరకట్టు ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పెసరకట్టు ప్రిపేర్ అయిపోయిందండి. దీనిలోకి సైడ్ డిష్గా పిండి వడియాలు, గుమ్మడి వడియాలు వేయించానండి. అలాగే గోంగూర పచ్చడి అండి, ఉల్లిపాయ గోంగూర పచ్చడి. ఇంతకుముందు నేను వీడియోలో కూడా మీకు చాలా గోంగూర పచ్చడి పోస్ట్ చేశానండి. ఉల్లిపాయ గోంగూర, అలాగే నిలవ గోంగూర పచ్చడి, పచ్చిమిర్చితో గోంగూర రోటి పచ్చడి, ఇవన్నీ చాలా ప్రిపేర్ చేసి పెట్టానండి. ఇది అనేది నేను మీకు వీడియో తీయలేదు, మామూలుగా చేశాను. అలాగే వడియాలు వేపాను. ఈ పెసరకట్టులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. ఒక నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది. నేను సైడ్ డిష్గా గోంగూర పచ్చడి చేస్తాను కదా అని పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది, ఇది కమ్మగా ఉంటుందని నేను ఇలాగే ఉంచేస్తానండి. మీరు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. చాలా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.